Hey guys, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను.
అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
అందరికీ దీపావళి శుభాకాంక్షలు. సో చాలా డేస్ తర్వాత మీ ముందుకు వస్తున్నానండి మళ్ళీ వీడియోస్తో. సో ఈరోజు దీపావళి అనేది ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నాం అనేది చూపిస్తాను. సింపుల్గా సెలబ్రేట్ చేసుకుంటున్నామండి, అంత హెవీగా ఏమీ కాదు. సో బయట అంతా సౌండ్స్ వింటున్నారు కదా. ఇప్పుడు వచ్చేసి ఇంకా మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. ఇంకా కొన్ని క్రాకర్స్ అవి బయట కొద్దిగా, అంటే కొత్తిల్లు కదా, సో అక్కడ ఒక ఏం వెలిగిద్దాం,
లేదు చిన్న
చిచ్చుబుడ్లు అంటే మరీ పైకి ప్రాబ్లం అవుతుంది కదా. సో కొన్ని క్రాకర్స్ అట్లాంటివి వెలిగించి ఇంకా అక్కడికి వెళ్ళి అక్కడ చాలా తెచ్చుకున్నాం అనమాట. చాలా అంటే కొన్ని షార్ట్స్, లక్ష్మీ బాంబ్స్, ఇంకా సుతిల్ బాంబ్ అది.
కొన్ని
సో అవన్నీ నేనే పేర్చుకుంటున్నాను. సో చూసారు కదా బయట అయితే అంతా లైటింగ్ చాలా బాగుంది. యాక్చువల్గా నేనైతే ఈసారి ఏమీ ప్రిపేర్ చేయలేదండి, అండ్ వైట్ లైటింగ్స్ కానివ్వండి అట్లాంటిది ఏమీ అనుకోలేదు. సో నెక్స్ట్ టైం చూద్దాం, నెక్స్ట్ ఇయర్ ఎలా చేసుకుంటాను అనేది చూద్దాం. ఈ ఇయర్ అయితే ఎక్కువ ఇంట్రెస్ట్ ఏమీ అనిపించలేదు, అందుకోసం అని చెప్పేసి ఎట్లాంటి డెకరేషన్ ఏం చేయలేదు. సో ఇదన్నమాట, వీడియో కంటిన్యూ చేస్తాను, సో చూడండి. Thank you guys. So చూసారు కదండి ఎంత లైటింగ్స్తో స్పెషల్గా కనిపిస్తుంది సిటీ అంతా. సో అయితే ఇప్పటికైతే మా ఫ్లోర్లో ఎవరూ రాలేదు. సో ఇది వచ్చి మా లైటింగ్స్ అండి.
ఒకటే ఒకటే ఒకటే. హ్యాపీ దీపావళి. ఇట్లా
అందరూ అయిపోయింది.
ఇది కొంచెం
ఇంకా బాక్స్ వేసుకో. ఆ బుద్ధి పక్కకే ఉంది ఇంకొకటి కానీ.
అయిపోయింది. ఎందుకు ఖాళీగా చాలా.
సో చూసారు కదండి, పైన కొన్ని మా ఫ్లోర్లో కాల్చేసామన్నమాట. జస్ట్ ఓన్లీ క్రాకర్స్ కాల్చాము. ఇంకా కిందికి వచ్చేలోపు మా అపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారనమాట. అంటే ఇప్పటికీ మేము ఓన్లీ 5 ఫ్యామిలీస్ మాత్రమే ఉంటున్నామండి. టోటల్ వచ్చేసి 20 ఫ్లాట్స్ అట్లా ఉన్నాయి. సో ఇప్పటికైతే మేము 5 ఫ్లాట్స్లో ఉంటున్నాము. సో ఇంకా పైన యాక్చువల్గా మనకి సీలింగ్కి ప్రాబ్లం అవుతుంది కదా అని చెప్పి ఇంకా కిందికి వచ్చాము. ఇంకా ఫస్ట్ ఫ్లోర్ వాళ్ళు అంటే మహేష్ సార్ వాళ్ళు కూడా కింద కాలుస్తున్నారు. మేము వెళ్ళేలోపు చూసారు కదా, ఇక్కడ లక్కీ అనమాట వాళ్ళ పాప, మహేష్ సార్ వాళ్ళ పాప. ఇంకా అక్క పైన ఉందన్నమాట, ఇంకా తను రాలేదు కిందికి. సో ఇక్కడ బైక్ పైన వస్తున్నారు కదా, వాళ్ళు వచ్చేసి థర్డ్ ఫ్లోర్లో ఉంటారు, ఇంకా బాబాయ్ వాళ్ళు అనమాట. సో నేను బాబాయ్ అని పిలుస్తాను. సో ఇంకా చూసారు కదా, ఇక్కడ వచ్చేసి లక్కీ అయితే చాలా బాగా రెడీ అయింది. చూసారు కదా, తన జడ, తను పట్టులంగా వేసుకొని తనకి చాలా ఇంట్రెస్ట్ అనమాట రెడీ అవ్వడం బేసిక్గా. అంటే ఇప్పుడే కాదు, మొన్న నవరాత్రులప్పుడు కూడా డైలీ ఒక రకంగా రెడీ చేసిందనమాట గాయత్రి అక్క. చాలా హ్యాపీగా అనిపిస్తుంది అలా అమ్మాయిల్ని చూస్తూ ఉంటే. అంటే అమ్మాయిలు ఉంటే ఏంటంటే మంచిగా రెడీ చేయవచ్చు, వాళ్ళకి అన్నీ స్పెషల్గా చేయవచ్చు కదా. సో అబ్బాయిలకైతే అంత ఏమి ఉండదు. సో ఇక్కడ చూసారు కదా, థర్డ్ ఫ్లోర్ అన్నాను కదా, బాబాయ్ వాళ్ళ ఫ్యామిలీ అనమాట. సో బాబాయ్ పిన్ని, ఇంకా వాళ్ళ అబ్బాయి తేజ అనమాట. సో వాళ్ళకి ఇంకొక పాప ఉంటుంది, తను హైదరాబాద్లో ఉంటారనమాట. మ్యారేజ్ అయిపోయింది తనకి, మీరాకి. సో ఇంకా ఇది వీళ్ళ ఫ్యామిలీ అనమాట. ఇంకా మహేష్ సార్ వాళ్ళ ఫ్యామిలీ వచ్చేసి మహేష్ సార్, గాయత్రి అక్క, ఇంకా వాళ్ళ అబ్బాయి శశాంక్, ఇంకా తను వచ్చేసి షాన్విక అంట, షాన్విక మేము లక్కీ అని పిలుస్తాము. సో ఇదనమాట. చూసారు కదా, ఇంకా పైనంతా లైటింగ్స్ కానివ్వండి, మొత్తం చుట్టూరా ఫుల్ సౌండ్స్ అండి. అసలు చాలా అంటే చాలా సౌండ్స్ వస్తున్నాయి. మేము వచ్చేసి ఇక్కడ ఇలా కొన్ని కొన్ని ఓన్లీ చిన్న చిన్నవి మాత్రమే కాల్చామన్నమాట. అంటే చూసారు కదా మేము ఇంతకుముందు చూపించినట్టు. సో ఇంకా ఇక్కడ వచ్చేసి లక్కీ ఎక్కువ ఏమంటారు, చిన్నప్పుడు మనం కూడా అంతే కదండి, ఇట్లాంటి పండగలు అంటే మనకు చాలా ఇష్టం ఉంటుంది కదా. సో చిన్న చిన్నవి కాలుస్తూ ఉంటాము. ఇంకా పెద్ద అయిన తర్వాత ఏంటంటే పెద్ద పెద్ద వాటిపైన ఇంట్రెస్ట్ వస్తుంది కదా. సో ఓన్లీ ఇప్పుడు ఫ్లవర్ పాట్ కాలుస్తున్నప్పుడు సో మొహం పైకి కొంచెం ఇలా వచ్చినట్టు అనిపించింది అనమాట. సో అందుకే అట్లా దూరంగా పరిగెత్తింది. ఇంకా నేను కాల్చను నాన్న, నేను కాల్చను నాన్న అంటుంటే మేము చాలా నవ్వామన్నమాట. సో చూసారు కదా, ఇంకా వెళ్ళిపోయింది. మళ్ళీ వచ్చి మెల్లిగా కాలుమని చెప్తే ఇంకా కొంచెం ధైర్యం చేసి వచ్చి కాలుస్తుంది అనమాట. సో అనిపిస్తుంది కదా చిన్న ఏజ్లో అలా, అంటే ఎవరికైనా అనిపిస్తుంది కదండి కాల్చాలి అని. మేము చిన్నప్పుడు కూడా అంతే, చాలా టైం కాల్చేవాళ్ళం అనమాట. అంటే అప్పుడు ఇంత డబ్బులు పెట్టేవాళ్ళం కాదు కదా అప్పుడున్న సిచ్యువేషన్స్లో. జస్ట్ మిర్చి బాంబ్స్ ఉంటాయి కదా, అవి చాలా ఎక్కువ టైం వస్తాయి కాబట్టి అవి ఒక్కో ప్యాకెట్స్ అట్లా తెచ్చుకునే వాళ్ళం. సో ఇక్కడ తేజ చూశాడు కదా, చూసారు తేజని, తను వచ్చేసి ఇంకా లక్ష్మీ బాంబ్స్ అట్లా చేత్తో వేస్తున్నాడు అనమాట. సో నాకు అలా వేయడం ఇష్టం, నేను కూడా అలా వేస్తాను. బట్ ఇక్కడ ఏంటంటే ఇంకా ఓపెన్ చేయలేదన్నమాట, ఇంటికి వెళ్తున్నామని చెప్పేసి జస్ట్ ఇక్కడ ఓన్లీ కొన్ని కాల్ చేసాము. ఎందుకంటే అక్కడ మా అన్నయ్య వెయిట్ చేస్తున్నారు. అంటే మా అన్నయ్య నేను మాత్రమే పెద్ద పెద్దవి కాలుస్తాం ఇంటి దగ్గర. సో మా హస్బెండ్, మా వదిన వచ్చేసి చిన్న చిన్నవి కాలుస్తారనమాట. అందుకోసమే నేను ఇంకా ఇక్కడ జస్ట్ ఏదో సెలబ్రేట్ చేసుకోవాలి అని చెప్పేసి అలా కాల్చాను. సో చూసారు కదా, మేము ఆల్రెడీ రెడీ అయ్యి కిందకి వచ్చామన్నమాట. అంటే ఇంకా ఇంటికి వెళ్ళాలి కదా, అప్పటికే 6:30 అట్లా అవుతుందన్నమాట. బట్ ఇంకా వింటర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి త్వరగా చీకటి అయిపోతుంది కదా. సో చూసారు కదా ఫ్లవర్ పార్ట్స్ ఎంత బాగా అనిపిస్తున్నాయి. సో ఇట్లా చిన్న చిన్నగా మంచిగా ఎంజాయ్ చేసాం. ఇక్కడ ఏంటంటే సార్ మహేష్ సార్ ఏదో పెద్ద జోక్ వేశారు, అంటే పొగంతా ముక్కులోకి వెళ్ళింది నాన్న అంటే అక్కడ సార్ ఏదో అన్నారనమాట. సో దానికి అక్కడ ఫుల్గా నవ్వాం అందరం. సో ఇక్కడ చూసారు కదా, ఇంకా అన్నీ ఇంతే అండి, చిన్న చిన్నగా కాల్చారు. ఇంకా చాలా ఉన్నాయి వాళ్ళ దగ్గర. సో మేము అంత టైం స్పెండ్ చేయలేకపోయినాం అనమాట. నెక్స్ట్ ఇయర్ ఇంకా మార్నింగ్ మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో సెలబ్రేట్ చేసుకొని ఇంకా ఈవినింగ్ అపార్ట్మెంట్లో సెలబ్రేట్ చేసుకుందాం అనుకుంటున్నాము. ఎందుకంటే వీళ్ళు కూడా అడుగుతున్నారు ఎప్పుడు ఏ పండక్కి మాతో ఉండట్లేదు అని చెప్పేసి. సో నెక్స్ట్ ఇయర్ అట్లా చేద్దామని అనుకుంటున్నాము. సో చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి బాబాయ్ వాళ్ళ ఫ్యామిలీ అనమాట. ఇంకా వాళ్ళు కూడా బాంబ్స్ అవే లక్ష్మీ బాంబ్స్ ఉంటాయి కదా, అవి వేస్తున్నారు. సో ఇంకా అంటే చెప్పాను కదా, మనం చిన్నప్పుడు వచ్చేసి ఫ్లవర్ పార్ట్స్ పేలుస్తాం, పెద్ద అయిన తర్వాత ఏంటంటే ఇట్లాంటి పెద్ద పెద్దవి పేలుస్తుంటాం కదా. సో బట్ ఆ సౌండ్ అయితే బలా అనిపిస్తుంది. మనం కాలుస్తున్నప్పుడు ఏమనిపించదు, పక్క వాళ్ళు కాలుస్తుంటే మాత్రం అబ్బా ఏంటి సౌండ్ పొల్యూషన్ అనిపిస్తుంది కదా. సో ఇక్కడ చూసారు కదా, మా బాబాయ్ అయితే వేశాడు. ఫస్ట్ అది పేర్లేదనమాట, మళ్ళీ వెళ్ళి వేస్తున్నాడు. సో ఇలా ఫన్నీగా చాలా మంచిగా అనిపించిందండి. అంటే అపార్ట్మెంట్లో ఉంటే ఏంటంటే చాలామంది అనుకుంటారు అపార్ట్మెంట్ అంటే అమ్మో అపార్ట్మెంట్ అంటారు. బట్ ఏంటంటే మనకు ఒక ఫ్యామిలీ దొరుకుతుందండి ఇక్కడ. అంటే ఏమైనా కష్టం వచ్చినా ఏదైనా వచ్చినా కూడా మనకి త్వరగా రెస్పాండ్ అవుతారనమాట. అంటే ఇప్పటికైతే మా అపార్ట్మెంట్లో అలాగే ఉన్నాం మేము. సో అమ్మవారి దయ వల్ల ఇప్పుడు అలాగే ఉండాలని కోరుకుంటున్నాను, ఉంటాం కూడా. సో ఇదనమాట ఇప్పటికీ చెప్తున్నాను కదా. ఇంకా ఇలా ఇక్కడ కొద్దిసేపు టైం స్పెండ్ చేశాము. ఇక్కడ ఏంటంటే ఇంకా లక్కీని నేను యాక్చువల్గా మంచిగా చూపిద్దాం అనుకున్నాను. బట్ ఏంటంటే మాకు అపార్ట్మెంట్లో ఇంకా అందరం రాలేదు కాబట్టి లైటింగ్ కొంచెం తక్కువ ఉంది. సో అన్ని లైట్స్ అన్నీ పెట్టించిన తర్వాత ఇంకా బాగుంటుంది అని చెప్పేసి అదే మాట్లాడుకుంటున్నాం అక్కడ. సో చూసారు కదా, ఇక్కడ జస్ట్ లక్కీకి ఆ టూ పట్టుకొని తిప్పు అని చెప్పేసి చెప్తుంటే తను భయపడుతుంది అనమాట ఒక్కదానికే. సో అందుకోసమే వెలిగించడానికి ట్రై చేస్తున్నారు సార్ వచ్చేసి, అట్లా ట్రై చేస్తున్నారనమాట. సరే రెండు పట్టుకోమని తను వచ్చేసి ఇంకా హ్యాపీ దివాలి హ్యాపీ దివాలి అని చెప్తుంది. బట్ తన మాటలు చాలా క్యూట్గా ఉంటాయండి. నేను ఎప్పుడైనా మా ఇంటికి వచ్చినప్పుడు వ్లాగ్ తీసినప్పుడు తనతో మాట్లాడిస్తాను, చాలా బాగా మాట్లాడుతుంది. అంటే వాళ్ళు బ్రాహ్మిన్స్ అనమాట. సో చాలా శ్లోకాలు చదువుతుంది అనమాట అమ్మాయి. సో అప్పుడు చూపిస్తాను మీకు, తనని లైవ్లో మాట్లాడిస్తాను. యాక్చువల్గా తనకు కూడా అంటే అక్క వాళ్ళు కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది వాళ్ళకి. సో అందులో చూడండి, నాకు తెలిసి కుషు లక్కీ ఛానల్ అని ఉంటుంది, కుషు లక్కీ యూట్యూబ్ ఛానల్ అని ఉంటుంది. సో చూడండి ఒకసారి వాళ్ళ వీడియోస్, అమ్మాయి బాగా చేస్తుంది అనమాట డాన్సెస్ కానివ్వండి అట్లానా. సో చూసారు కదా, ఇంకా ఇక్కడ తేజ కాలుస్తూనే ఉన్నాడు, కాలుస్తూనే ఉన్నాడు. ఇంకా మేము స్టార్ట్ అయిపోయామన్నమాట ఇంటికి. ఇక్కడ చూసారు కదా, ఇంకా అన్ని ఇల్లులు ఆల్మోస్ట్ లైటింగ్స్తో మొత్తం వెలిగిపోతున్నాయి. పైన లైటింగ్స్, కింద వచ్చేసి పటాకులతో మొత్తం ఒక రేంజ్లో ఉందన్నమాట మా ఏరియాలో. సో ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట. ఇక్కడ కూడా మధ్య మధ్యలో ఇక్కడ చూసారు కదా అన్ని బాంబ్స్ అవన్నీ. ఇక్కడ వచ్చేసి 1000 వాళ్ళ పెట్టారు, బట్ మా ఆయన స్పీడ్గా వెళ్ళిపోతున్నాడు అనమాట, అది క్యాప్చర్ అవ్వలేదు నాకు. సో ఇంకా ఇక్కడ చూసారు కదా, ప్రతి ఇంటికి ఇట్లా లైటింగ్స్ వేస్తే భలే అనిపిస్తుంది కదండి. సో ఇక్కడ చూసారు కదా షార్ట్స్ పెట్టారు. చాలా అంటే చాలా సౌండ్ పొల్యూషన్ అండి. బట్ ఇంకా ఆబ్వియస్లీ దీవాళి అంటేనే సౌండ్ పొల్యూషన్ కదా, ఇంకా తప్పదు. సో చూసారు కదా, ఇంకా మా ఇంటి సైడ్ వచ్చేసామన్నమాట. ఇక్కడ కూడా చాలా అంటే చాలా బాగా పేలుస్తున్నారు అన్నీ. మెయిన్గా లైటింగ్స్ అండి, ప్రతి ఇంటికి అసలు లైటింగ్స్కి తగ్గట్లేదు ఎవ్వరు కూడా. అంటే అమౌంట్ గురించి ఆలోచించట్లేదు ఎవరు, అంటే ఇల్లు నీట్గా బాగుండాలి, కనిపించాలి అని చెప్పేసి ఆలోచిస్తున్నారు అంతే. బట్ చెప్పాను కదా, నేనైతే ఈసారి ఎట్లాంటి డెకరేషన్ అయితే అసలు ఏమీ ప్లాన్ చేసుకోలేదు. ఇంకా ఇంటికి వచ్చామండి. ఇంటికి వచ్చేలోపు ఇంకా మా కోడళ్ళు ఉన్నారు కదా, సో వాళ్ళు చిన్న చిన్న పేలుస్తున్నారు. ఇంకా మా అన్నయ్య వచ్చేసి ఇవి ఇవి కాలుస్తున్నారనమాట. ఇంకా నెక్స్ట్ మనం కూడా స్టార్ట్ చేద్దాం, మన ప్రతాపం చూపిద్దాం అని చెప్పేసి నేను అక్కడ నించున్నాను. యాక్చువల్గా నేను ఫస్ట్ ఇక్కడ లడ్డు చూసారు కదా, మా లడ్డు అసలు ఎంత ఎగ్జైట్ అవుతుందంటే, ఇంకా చిన్నప్పుడు మనం కూడా అంతే కదండి, అవి అలా పైకి వెళ్తున్న కొద్ది అదొక నిజంగా అసలు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో తను కూడా అలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అనమాట. సో అదే రికార్డ్ చేస్తున్నాను నేను ఇక్కడ. ఇంకా నేను ఇక్కడ వచ్చేసి ట్రైపాడ్ సెట్ చేసుకుంటున్నాను అనమాట. అంటే మనం కూడా కాలుస్తాం కదా అందుకోసమని. సో చూసారు కదా, ఇది వచ్చేసి ఇంకా దీన్ని అయితే ఏమంటారో తెలియదండి, భూచక్రం అంటాం యాక్చువల్గా అయితే. ఇంకా కొన్ని కొన్ని ఏరియాలో కొన్ని కొన్ని పేర్లతో పిలుస్తారు కదా, మేమైతే అలా పిలుస్తామన్నమాట. సో ఇది కాలుద్దామని చెప్పేసి నేను పిలుస్తున్నాను. సో సారీ, లడ్డూని జున్నుని పిలుస్తున్నాను అనమాట. అదే ఆ తాడుకి వెలిగించమని చెప్పేసి వెలిగించి తీసుకురమ్మని చెప్తున్నాను. సో ఇంకా ఇక్కడ పెట్టేసి అది ఫస్ట్ అది చిన్న చిన్నవి ట్రై చేశాను అనమాట. ఫస్ట్ పెద్ద పెద్ద అంటే అందరు భయపడతారు కదా, అందుకోసమే చిన్నవి స్టార్ట్ చేశాను. చూసారు కదా, మా లడ్డు అయితే అసలు అటు పరిగెత్తడం ఇటు పరిగెత్తడం, ఆ పరిగెత్తడంలోనే తన టైం అంతా అయిపోయింది. అంటే తను కాల్చడం కన్నా మనం కాలుస్తే తను ఎక్కువ హ్యాపీగా ఫీల్ అవుతుంది అనమాట. సో ఇంకా వాళ్ళు చిన్న చిన్నవి కాల్చారు, క్రాకర్స్ అట్లాంటివి కాల్చారు. సో చూసారు కదా ఇలా అనమాట. నెక్స్ట్ ఇంకా మా అన్నయ్య వచ్చేసి ఇది వచ్చేసి లక్ష్మీ బాంబ్ అండి, లక్ష్మీ బాంబ్స్ తీసుకొచ్చాడు. ఇంకా పెట్టాము. యాక్చువల్గా అది పెట్టే లోపే కాలిపోయింది, భలే నవ్వు వచ్చింది చూసారు కదా అలా.
చాలా అంటే చాలా నవ్వుకున్నాం అనమాట. అంటే భలే హ్యాపీగా అనిపించింది. అంటే చూసారు కదా, నేను మా అన్నయ్య మాత్రమే కాలుస్తామండి ఇలా పెద్దవి. ఇంకా అన్నయ్య తీస్తున్నాడు, నేను పెడుతున్నాను. జస్ట్ ఇప్పుడు పెట్టి దూరం పరిగెడతాను ఇంకా నేను. అంటే యాక్చువల్గా ఏంటంటే ఫస్ట్ కొంచెమే తీశారు థ్రెడ్, సో అందుకోసం అని చెప్పేసి అది త్వరగా పేలింది. ఇది కొంచెం లేట్గా తీశారు కాబట్టి, కొంచెం తీశారు, ఎక్కువ తీశారు కాబట్టి లేట్గా కాలింది అనమాట. సో సారీ, పేలింది, కాలింది, లైక్ ఏదో ఒకటి. ఇంకా చూసారు కదా లక్ష్మీ బాంబ్స్ ఇట్లా తీసుకొచ్చామన్నమాట. ఇంక ఇది వచ్చేసి ఇది కూడా అంతే లక్ష్మీ బాంబే. ఇంకా అన్నీ నేనే కాలుస్తున్నాను, అన్నయ్య కూడా కొన్ని కాల్చాడు. చూసారు కదా. ఇంకా ఇక్కడ యాక్చువల్గా మేము షార్ట్స్ తీసుకొచ్చాము, అంటే 30 షార్ట్స్ అట్లా తీసుకొచ్చాం. బట్ అది అట్టర్ ఫ్లాప్ అయిపోయింది అనమాట. చూపిస్తాను, అది కూడా వీడియో షూట్ చేశాను. బట్ చాలా చీట్ చేశారనమాట యాక్చువల్గా మమ్మల్ని వాళ్ళు. అంటే ఏంటంటే మనం అమౌంట్ పే చేసినా కూడా మనకు ఇవ్వడం అనేది కరెక్ట్గా ఇవ్వలేదు. సో అక్కడ డిసప్పాయింట్ అయ్యామన్నమాట. అంతే తప్పించి ఇంకా మిగిలినవన్నీ చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇక్కడ మా వదిన వచ్చేసి మంచిగా చైర్లో కూర్చుంది. తనకి సౌండ్స్ అన్నా ఇవన్నా కూడా కొంచెం ఎక్కువ నచ్చదనమాట. సో తను వచ్చేసి ఇంకా ఏమంటారు ప్రకృతికి హెల్ప్ చేస్తుంది అనమాట. అంటే నాయిస్ అట్లా సౌండ్ పొల్యూషన్ కానివ్వండి అట్లా ఏం కాకుండా ఉండడానికి జస్ట్ క్రాకర్స్ ఒక్కటి కాల్చి అక్కడ కూర్చుంటుంది అనమాట, అంతే. ఇంకా నేను మా అన్నయ్య అయితే మనకి దాంతో సంబంధం లేదు, ఆబ్వియస్లీ కాలుస్తూనే ఉంటాం. పండగ అంటే అంతే కదండి, కాలుస్తూనే ఉంటాం. సో ఇంకా ఇది వచ్చేసి చూసారు కదా, ఇది కూడా లక్ష్మీ బాంబే అనుకుంటా. ఇది వచ్చేసి మా అన్నయ్య పెట్టారు. ఇంకా ఇలా కొన్ని కొన్ని మంచిగా సెలబ్రేట్ చేసుకున్నామండి. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అంటే నేను యాక్చువల్గా మార్నింగ్ వెళ్ళలేకపోయాను, ఇంకా ఈవినింగ్ అయితే ఇంటికి వెళ్ళాను అనమాట. యాక్చువల్గా నేనైతే ఈసారి పేనీలు అయితే అసలు 1% కూడా తినలేదు, ఎందుకో తినాలి అనిపించలేదు అసలు. యాక్చువల్లీ ఇక్కడ ఏంటంటే ఫన్, మా అన్నయ్య బాంబు పెట్టాడు కదా, పెట్టగానే మా కారు చూసారు కదా అరుస్తూనే ఉందన్నమాట. నేను అదే వీడియో తీస్తున్నాను. మా మామయ్య ఆ కారు టైర్ పేలిందా ఏం పేలింది అని అంటుంటే ఫుల్ నవ్వుతున్నాం అనమాట. సో అది అరుస్తుంది అనమాట సౌండ్కి, దగ్గరే పేలింది కదా, సో అది అరుస్తూ ఉంది. అదే చూసారు కదా, భలే నవ్వుకున్నాం అసలు. అంటే అన్నయ్య ఏమన్నారంటే, నువ్వు కాల్చినప్పుడు ఏం సౌండ్ చేయలేదు, నేను కాల్చినప్పుడు ఎందుకు సౌండ్ చేస్తుంది అంటే, నేను కొంచెం దూరం కాల్చాను కదా అన్నయ్య, మీరు దగ్గర కాల్చారు అందుకోసం అది సౌండ్ చేస్తుంది అని చెప్పేసి. సో నవ్వుకున్నాం. ఇక్కడ చూసారు కదా మా వదినని, ఇంకా జస్ట్ అట్లా క్రాకర్స్ కాల్చి హ్యాపీ దివాళీ చెప్పు అని చెప్పేసి చెప్తాను. అంతే అండి, ఇంకా అంతే, అంతకు మించి ఇంకేం చేయదు. చాలా నవ్వు వస్తుందండి వీళ్ళని చూస్తుంటే. ఇంకా శ్యామ్ కూడా అంతే, అంటే తను కూడా ఎక్కువగా ఏమీ చేయడు. చూసారు కదా ఇక్కడ వచ్చేసి మేము ఎంత బిల్డప్ ఇచ్చామంటే ఈ 30 షార్ట్స్ మేము తెచ్చుకున్నాం, మేము కాలుస్తాం ఈసారి అని చెప్పేసి మా అత్తమ్మని రా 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 అని లోపల పిలుస్తూనే ఉన్నాం. మా అత్తమ్మని చూసి అక్కడ లోపల కనిపిస్తుంది చూడండి. సో ఇంకా మా మామయ్య వచ్చేసి అక్కడ కూర్చున్నారు.
ఇంకా చూసారు కదా, ఈ 30 షార్ట్స్ని మేము రకరకాలుగా అసలు ఎన్ని రకాలుగా ఊహించుకున్నామో, ఇలా కాల్చాలి ఇలా కాల్చాలి అని చెప్పేసి. బట్ అదేమంటే తుస్సు అయిపోయింది అనమాట. సో చూసారు కదా, ఇద్దరు పోటీ పడుతూ దాన్ని తీశారు. వీళ్ళు దీనికి కరెక్ట్గా యూజ్ అవుతారు మాకు. మళ్ళీ నవ్వు వస్తుందండి వీళ్ళని చూస్తుంటే. బట్ మా ఆయన ధైర్యం చేసి షార్ట్స్ కాల్చనికి ధైర్యం చేశారు. నెక్స్ట్ చూపిస్తాను ఆ వీడియో కూడా. చూసారు కదా, ఎంతో ఎగ్జైట్మెంట్తో ఓపెన్ చేసామండి. నిజంగా చెప్తున్నాను, చాలా అంటే చాలా మినిమం మాకు ఇది వచ్చేసి 510 520 అలా పడింది. బట్ చాలా బాధగా అనిపించింది అనమాట. అది పేర్లేదు యాక్చువల్గా, చాలా బాధగా అనిపించింది. పెట్టాము. మా ఆయన ఇక్కడ చూడండి కరెక్ట్ వచ్చాయా లేదా అని ఇంకా కౌంట్ కూడా చేస్తున్నాడు. బట్ ఆ తర్వాత ఏమవుతుందో మీరే చూడండి. ఇప్పుడు నేను ఎంతో ఎగ్జైట్మెంట్తో ఒక్కడి కూడా మిస్ అవ్వద్దు, వీడియో ఖచ్చితంగా క్యాప్చర్ చేయాలని చెప్పేసి ఎంతో హ్యాపీగా పట్టుకొని మరీ వీడియో తీస్తున్నాను. బట్ చూడండి, ఇంకా ఇప్పుడు ఇద్దరు వెళ్ళి పెడతారు. చాలా అంటే చాలా ఫన్నీగా అనిపించింది ఈ సిచ్యువేషన్. బట్ ఒక సైడ్ బాధగా కూడా అనిపించింది, ఎందుకంటే అంత అమౌంట్ పెట్టిన తర్వాత కూడా పాపం అనవసరంగా వేస్ట్ అయిపోయింది అని అనిపించింది. బట్ ఇంకా నేను మా అన్నయ్య వెళ్ళి ఆయనకి ఇచ్చేసి వద్దామని అనుకున్నాము. బట్ ఇంకా ఎందుకులే అని చెప్పేసి వద్దన్నారు మా ఇంట్లో, వద్దులే ఊరుకోండి పోనీలే అని చెప్పేసి అంటే ఇంక ఊరుకున్నాము. సో ఇక్కడ చూడండి, ఇంకా దాన్ని ఎలా వెలిగించాలి అని చెప్పేసి చూస్తున్నారు. ఇక్కడ నేనేమో నా ట్రైపాడ్ సెట్ చేసుకుంటున్నాను. అంటే ఏది మిస్ అవ్వద్దు అని, అంటే మనకు ముందు తెలియదు కదా అది అలా వెళ్ళిపోతుంది, అది అసలు పేలదు అని చెప్పేసి మనకు తెలియదు కదా. సో ఎలా సెట్ చేసుకోవాలి, వేస్ట్ కాకూడదు అని చెప్పేసి ఇక్కడ చూశారు కదా, మా వాళ్ళు దాన్ని కాల్చనికి ఏదో థ్రెడ్ ఉంటుంది కదండి, దాన్ని తీసుకొచ్చారు. బట్ ఆ థ్రెడ్ అంతా అయిపోయింది కానీ అది మాత్రం పేర్లేదు. సో అదే మా ఆయన అదే నవ్వుతున్నాడు. ఇక్కడ చూసారు కదా, ఇద్దరు ఒకరిని చూసి ఒకరు భయపడుతున్నారు అనమాట, అది ఎక్కడ వెళ్తుందో అని. బట్ అది తుస్సు అయిపోయింది. చాలా అంటే చాలా నవ్వుకున్నామని నిజంగా చాలా నేనైతే ఈగర్గా వెయిట్ చేశాను. అంటే అమ్మ 30 షార్ట్స్ వస్తాయి ఇప్పుడు మనకి మంచిగా కవర్ అయిపోతుంది అని చెప్పేసి అనుకున్నాను. బట్ చూసారు కదా, అందరం ఫోన్స్ పట్టుకొని మరీ నించున్నాం ఇక్కడ, అందరం దాన్ని చూద్దామని చెప్పేసి. బట్ అది పెద్ద హ్యాండ్ ఇచ్చిందనమాట. అది మొత్తం ఆ లోపలికి వెళ్ళిపోయింది. అది ఉంటుంది కదా మనకి, అది ఇస్తారు కదా తాడులాగా, సో అదంతా కాలిపోయింది. కానీ అది ఎందుకు పేర్లేదో మాకు అర్థం కాలేదు. బట్ పెట్టడం మాత్రం అందరం ఎప్పుడు మా ఆయనకి ఇదేం కొత్త కాదు, చాలాసార్లు పెట్టాడు. బట్ ఇది ఎందుకు అట్లా అయిందో తెలియలేదు మాకు. సో చూసారు కదా, ఇంకా చూసి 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 మినిమం 1 minute 30 seconds అట్లా వీడియో షూట్ చేశాను నేను. ఇంకా అది పేర్లేదు, ఎంత ట్రై చేసినా కూడా పేర్లేదు. యాక్చువల్గా వెళ్దా చూసారు కదా, మీకు అక్కడ షాడోలో కనిపిస్తుంది. నేను ట్రైపాడ్ పెట్టుకొని మరి ఒక్కడు కూడా మిస్ అవ్వద్దని చూస్తున్నాను.
బట్ అది అవ్వట్లేదు అనమాట. ఇంకా వీళ్ళిద్దరు వచ్చి చెక్ చేస్తున్నారు అసలు అది పేలుతుందా లేదా అని. నేను మంచిగా ధైర్యం చేసి ముందుకు వెళ్ళాను, బట్ అది ఏమీ పేలలేదు, అసలు మొత్తం ఆరిపోయింది, లోపల ఏమీ లేదు. సరే ఈసారి మనం ట్రై చేద్దాం, మనతో అవుతుందని చెప్పేసి నేను కూడా వెళ్ళాను అనమాట. సో నేను వెళ్తే కూడా అది అవ్వలేదు. సో ఇంకా అది పడేసామన్నమాట. ఇంకొద్దులే అనవసరంగా ఎందుకు మళ్ళీ అని చెప్పేసి ఇంకా పక్కన పడేసామన్నమాట. సో ఇంకా మా హస్బెండ్ అన్న ఇద్దరు వెళ్ళారనమాట. లేదు మనం ఖచ్చితంగా ఈసారి కాల్వాలి అని చెప్పేసి తీసుకురానికని వెళ్ళారు. ఆలోపు నేను చిన్నవి చిట్పట్ బాంబ్స్ ఉంటాయి కదా అవన్నీ పెట్టేశాను అనమాట. చూసారు కదా ఆయన అదొకటేసారి అన్ని బాక్స్ అక్కడ పక్కన పెట్టాను నేను, మీరు చూస్తే అబ్జర్వ్ చేస్తే అక్కడ బాక్స్ కనిపిస్తుంది. సో ఇట్లా 4 ఒకటేసారి పెట్టేద్దామని చెప్పేసి అనుకున్నాను. అది ఒకదానికి ఒకటి అయిపోయి మొత్తం బాక్స్ ఒకేసారి పేలిపోయింది. భలే నవ్వుకున్నాం అనమాట. ఇప్పుడే చూసారు కదా అక్కడ అన్నీ పెట్టేశాను. అది వచ్చేసి పక్కనున్న బాక్స్తో సహా పేలిపోతుంది అనమాట. ఇప్పుడు నెక్స్ట్ చూడండి, చాలా నవ్వు వచ్చింది, అరే ఏంటి ఇలా అయిపోయింది అని చెప్పేసి. అక్కడేమో కారు ఉంది, సడన్గా కార్కి ఏమన్నా అవుతుందేమో అని భయం వేసింది ఆ టైంలో, బట్ ఏం కాలేదనమాట. చూసారు కదా బాక్స్ పైన పడి బాక్స్ మొత్తం పడా ఫట్ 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 అని చిట్పటేమో కానీ అది అసలు భయం వేసింది అనమాట. చాలా నవ్వు వచ్చింది, నవ్వుకున్నాం. బేసిక్గా అయితే చాలా నవ్వుకున్నా నేను, అయిపోయిందా లేదా అని చెప్పేసి అన్నీ కాలిపోయాయని నవ్వుతున్నాను. ఇంకా నెక్స్ట్ చెక్ చేస్తున్నాను అనమాట, ఇంకేమైనా కొన్ని మిగులుతాయేమో కాలుద్దామని చెప్పేసి వెయిట్ చేస్తున్నాను, బట్ రాలేదనమాట. ఇంకా మా లడ్డు వచ్చేసి ఫ్లవర్ పార్ట్స్ కాల్చెత్తా అంటే సరే అని చెప్పేసి అన్నాను. బట్ ఇక్కడ చూసారు కదా సుతిల్ బాంబు మా వదినని భయపట్టిస్తుంది అనమాట. ఇక్కడే కాలుస్తా, నీ ముందే కాలుస్తా అని చెప్పేసి మా వదిన భయపడుతుంది. ఇప్పుడు షూట్ చేస్తుంది వీడియో తనే అనమాట. సో అసలు నీకు భయమే లేదు అని చెప్పేసి మా అత్తమ్మ కూడా షాక్ అయింది. నాకు ఇట్లాంటి పెద్ద పెద్దవి కాల్చాలంటే చాలా ఇష్టం అండి. సో ఇది చూసారు కదా, నేను అసలు ఆ టెల్లెలోపే పాటని పేలింది, నా చెవు తిమ్మని అయింది అనమాట. సో భలే నవ్వుకున్నాం అనమాట. 4 తీసుకొచ్చాము యాక్చువల్గా ఇది, ఎందుకంటే చాలా సౌండ్ వస్తుంది కదా ఎందుకులే అని చెప్పేసి ఒక 4 మాత్రం తీసుకొచ్చాము. సో ఇంకా మా ఆయన వచ్చేలోపు అవి ఒక 2 ఏమో కాల్చినట్టున్నాను అంతే. 2 చూసారా నా చెవులు గుమ్మన్నాయని చెప్పేసి చూపిస్తున్నాను. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఇంకా కాలుస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇంకా లడ్డు ఊరికి వచ్చి ఫ్లవర్ పార్ట్స్ కాల్చేస్తా అని చెప్పేసి అంటే ఇంకా కాలుస్తున్నాను. మా జున్ను వచ్చేసి ఎప్పుడు యాక్చువల్గా కెమెరా ముందు ఉంటుంది, బట్ ఇప్పుడు ఏంటో లోపలే ఉందన్నమాట. తను క్రాకర్స్ మాత్రమే కాలుస్తుంది. తనకు కూడా సౌండ్స్ అంటే కొంచెం నచ్చదు అనుకుంటా నాకు తెలిసి. సో ఇక్కడ లడ్డు వచ్చేసి ఎంజాయ్ చేస్తుంది అనమాట. సో చూసారు కదా తను అసలు ఎంజాయ్ మామూలుగా ఎంజాయ్ చేయట్లేదు. భలే నవ్వు వచ్చింది నాకు. అంటే మా చిన్నప్పుడు మేము ఇలాగే ఉన్నామని చెప్పేసి గుర్తొచ్చింది. సో ఈ దీవాలి అయితే నేనైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నానండి. అంటే యాక్చువల్గా లాస్ట్ దీవాలి కూడా సెలబ్రేట్ చేసుకున్నాను, బట్ ఈసారి చాలా పేల్చామన్నమాట. మినిమం ఒక 1.5 అవర్ అట్లా పేల్చాము. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అంటే చిన్న చిన్నవి కాకుండా ఈసారి పెద్దవి తీసుకొచ్చుకున్నామని చెప్పాను కదా, షార్ట్స్, ఈ సుతిల్ బాంబ్స్ అట్లాంటివన్నీ తీసుకొచ్చుకున్నాము. సో ఇదనమాట. సో ఇక్కడ చూసారు కదా, ఇంకా మళ్ళీ ఇంకొక సుతిల్ బాంబ్ కాలుస్తున్నాను. మా హస్బెండ్ వాళ్ళు వస్తున్నారు, దూరం ఉండండి దూరం ఉండండి అని చెప్తున్నాను. ఇక్కడ చూసారు కదా, మా అన్నయ్య అట్లనే పరిగెత్తాడు అనమాట. సో అది చూసారు కదా, అసలు భలే నవ్వుకున్నామండి నిజంగా. ఇంకా వాళ్ళు వచ్చేసి షార్ట్స్ తీసుకొచ్చారు. మళ్ళీ ఈసారి 30 షార్ట్స్ కాదండి, ఈసారి 60 షార్ట్స్ తీసుకొచ్చారు. సో ఇక్కడ చూస్తుంటే ఇంకా నేనే వెలిగించాను అనమాట ఈసారి. వద్దు చూద్దాం ఇంక ఈసారి ఎట్లా ఇది కూడా లేదా, ఇది కూడా వస్తుందా లేదా, తుస్సు అంటదా అని చెప్పేసి. బట్ సక్సెస్ఫుల్లీ ఇది కూడా వచ్చిందనమాట. సారీ, ఇది వచ్చేసింది అనమాట 60 షార్ట్స్. మా అత్తమ్మ మా మామయ్యకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఇలా చూడడం. అంటే అందరూ వేరే వాళ్ళు కలుస్తుంటే చూస్తాం కదా, ఇన్ని ఉంటాయా ఇందులో అని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. సో చూసారు కదా, చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. యాక్చువల్గా మేము ముందు తీసుకొచ్చిన 30 షార్ట్స్ ఏంటంటే కలర్స్వి తీసుకొచ్చామండి. బట్ ఈ 60 షార్ట్స్లో కలర్స్ లేవు, జస్ట్ వామ్, ఈ వామ్ కలర్ ఒకటే ఉందన్నమాట. సర్లేండి ఏదో ఒకటి మిగిలింది కదా, తీసుకొచ్చుకున్నాం కదా లాస్ట్ మినిట్లో అని చెప్పేసి ఇంకా తీసుకొచ్చి పేల్చేసినాం అనమాట. సో సక్సెస్ఫుల్గా మా షార్ట్స్ కూడా మేము పేల్చాము. నెక్స్ట్ ఇయర్ ఇంకొంచెం పెద్దగా తీసుకొద్దామని ప్లాన్ చేసామన్నమాట. సో చూడాలి ఎంతవరకు అవుతుంది ఏంటి అనేది. సో ఈ ఇయర్ అయితే మీరు ఎలా జరుపుకున్నారు దీవాళి, ఎలా బాంబ్స్ కాల్చారు, అందరు జాగ్రత్తగా ఉన్నారా లేదా అనేది నాకు కామెంట్ చేయండి. అండ్ చాలా అడుగుతున్నారండి అసలు ఏమైంది వీడియోస్ పెట్టట్లేదు అని. అట్లా ఏం లేదండి, ఏమీ అవ్వలేదు, నాకు కొంచెం టైం ఉండట్లేదు అంతే. సో ఎందుకంటే మా చెల్లెలు ఆస్ట్రేలియా వెళ్ళిపోతుంది, సో తనకి కోసం అక్కడికి తిరగడం అలా ఇలా తిరగడం అవుతుందన్నమాట. సో అందుకోసమనే వీడియోస్ ఏం షూట్ చేయట్లేదు, అంతకుమించి ఇంకేం లేదు. అండ్ ఇంకా ఈ ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి ఏంటంటే కొంచెం సెట్ చేసుకోవడం దానికి టైం పడుతుంది. అలాగే కంటిన్యూగా పండగలు రావడం, బతుకమ్మ పండుగ అలా రావడం అట్లా అయిపోతుంది అనమాట. నెక్స్ట్ ఇది చూసారు కదా, ఇది ఏరోప్లేన్ బాంబు ఏదో అన్నారండి, హెలికాప్టర్ బాంబు అనుకుంటా. బట్ భలే వచ్చింది, చాలా బాగా నచ్చింది మాకైతే యాక్చువల్గా. సో ఇంక ఇక్కడ వచ్చేసి రాకెట్స్ కూడా నెక్స్ట్ పెట్టామన్నమాట. చూసారు కదా, మా అన్నయ్య పెట్టి పరిగెత్తాడు. సో మా అన్నయ్య, నేను, మా హస్బెండ్ ముగ్గురం కాల్చామన్నమాట ఇవి. సో ఆ సౌండ్ భలే వస్తుంది కదా యాక్చువల్గా రాకెట్ది, అందుకే భలే నవ్వుకుంటున్నాం. ఇక్కడ వచ్చేసి ఇంకా మా హస్బెండ్, అందరం ఒక్కొక్కటి కాల్చి, నేనైతే 2 కాల్చాను అనుకుంటా నాకు తెలిసి. టోటల్గా 6 ఏమో తీసుకొచ్చారు వాళ్ళు, అంటే షార్ట్స్ తీసుకొచ్చేప్పుడు ఈ రాకెట్స్ తీసుకొచ్చారు. చూసారు కదండి, అసలు మా అత్తమ్మ నన్ను జరుగు జరుగు అంటుంది కానీ నాకు భయం లేకుండా ఎక్కడనే నిల్చుంటున్నాను. ఏదో ఇంట్రెస్ట్ అనమాట అట్లా బాంబ్స్ పేల్చాలి అనేది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మళ్ళీ సుతిల్ బాంబ్. 3 నేనే కాల్చేసాను యాక్చువల్గా.
లాస్ట్ ఒకటేదో మా అన్నయ్యకి ఇచ్చాను అనమాట. ఇంకా నెక్స్ట్ లక్ష్మీ బాంబ్స్ కూడా కాల్చాము. సో ఈ విధంగా మా దీవాళి సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. సో మీరు కూడా హ్యాపీగా సేఫ్గా చేసుకున్నారని అనుకుంటున్నాను దీవాళి. సో నెక్స్ట్ ఇంకా చూసారు కదా, ఇది వచ్చేసి ఇంకా ఫ్యామిలీ టైం అనమాట. అంటే ఇంకా ఫ్యామిలీ అందరం కలిసి క్రాకర్స్ కాల్స్తున్నాము. ఇంకా మా అత్తమ్మ పెద్ద పెద్దవి కాలలేదు కాబట్టి సో చిన్నవి ఇట్లా క్రాకర్స్ ఇచ్చేసి ఇంకా రౌండ్గా హ్యాపీ దీవాళి అని చెప్తున్నాను. సో ఇదండి వీడియో. ఇప్పటి నుండి వీడియోస్ అనేవి కంటిన్యూగా పెట్టడానికి ట్రై చేస్తాను. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మెయిన్గా సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నా వీడియోస్ అనేవి నోటిఫికేషన్గా మీ దగ్గరకు వస్తాయన్నమాట. సో చూసారు కదా, ఇది వచ్చేసి ఇంకా నేను గట్టిగా అరుస్తున్నాను. యాక్చువల్గా సౌండ్ పెడదాం అనుకున్నాను, బట్ డిస్టర్బెన్స్ ఎక్కువ ఉంది, ఆబ్వియస్లీ తెలుసు కదా డిస్టర్బెన్సెస్ ఎక్కువ ఉంటాయని చెప్పేసి ఇంకా పెట్టట్లేదు అనమాట. సో ఇదండి, చాలా హ్యాపీగా సేఫ్గా మేమైతే ఇలా జరుపుకున్నాము ఈసారి దీవాళి. ఇంకా నెక్స్ట్ ఇయర్ దీవాళి వరకు వెయిట్ చేయాలన్నమాట. సో ఇది నా చెప్పాను కదా చాలా వీడియోస్లో దీవాళి అంటే నాకు చాలా ఫేవరెట్ ఫెస్టివల్ అని చెప్పేసి. సో ఈసారి అయితే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశాను. సో నెక్స్ట్ ఎలా ఎంజాయ్ చేస్తాను ఏంటి, నెక్స్ట్ ఇయర్ ఎలా ప్లాన్స్ ఏంటి అనేది నెక్స్ట్ ఇయర్ వరకు వెయిట్ చేయండి. అంతే. ఇంక ఇట్లా అందరం కాలుస్తున్నాం. ఇక్కడ చూసారు కదా, మా అన్నయ్య ఆట పట్టిస్తున్నాడు అనమాట మా వదిన్ని. సో ఇదనమాట వీడియో. ఎలా ఉందండి? చాలా డేస్ అయింది కదా, సో ఖచ్చితంగా వీడియో మొత్తం చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మెయిన్గా సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.